నమస్కారం. రామకథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రామ పట్టాభిషేకానికి వశిష్ఠుడు తన మంత్రులను ఆదేశించుట అనే విషయం గురించి తెలుసుకుందాం. దశరథుడు తన మంత్రులతో సంప్రదించి రేపే పుష్యమీ నక్షత్రము కనుక రామునికి పట్టాభిషేకం జరగవలను అని నిర్ణయించి వశిష్ఠుడు వామదేవులను పట్టాభిషేకమునకు తగిన సామగ్రిని సిద్ధం చేయవలసిందిగా కోరెను. అప్పుడు వశిష్ఠుడు తన మంత్రుల్ని పిలిపించి, మీరు పట్టాభిషేకమునకు తగిన బంగారము, రత్నములు సిద్ధం చెయ్యండి. వేరువేరు పాత్రలో వెన్న, నెయ్యి, కొత్త బట్టలు, రథములు, ఆయుధాలు సిద్ధంగా ఉంచండి. తెల్లని చామరము, ధ్వజము, ఛత్రము, ఏనుగును సిద్ధం చెయ్యండి. అంతఃపురమును, పట్నమును మాలికలతో అలంకరించండి. రేపు ప్రాతకాలమునందే నెయ్యి, పెరుగు, దక్షిణలు పుష్కలంగా బ్రాహ్మణులకు సమర్పించండి. బంగారంతో అలంకరించిన కొమ్ములు కలిగిన వృషభములను సిద్ధం చెయ్యండి. పొడుగు కత్తులు మొలకు కట్టుకొని యోధులు బారులు తీరి ఉండవలను. మంచి వస్త్రములు ధరించి అందరూ రాజ్యసభకు చేరాలి అని చాటింపు వేయించండి అని వశిష్ఠుడు మంత్రులకు ఆజ్ఞాపించెను. దశరథుడికి ఏర్పాట్లు పూర్తి అయినవి అని తెలియజేశాను. అప్పుడు సంతోషంతో దశరథుడు సుమంత్రుణ్ణి పిలిపించి రాముణ్ణి శీఘ్రంగా ఇక్కడికి తీసుకుని రమ్ము అని ఆజ్ఞాపించెను. సుమంతుడు శ్రీరాముణ్ణి రాజ్యసభకు తీసుకుని వచ్చెను. శ్రీరాముడు వినయంతో తండ్రి పాదముల వద్ద వంగి నమస్కరించెను. రామా, నువ్వు నా పెద్ద భార్య కౌసల్యాదేవి కుమారుడవు. ఆమెకు నువ్వు తగిన కుమారుడవు, నాకు దీటైన వాడవు, ముఖ్యంగా గుణములచే ప్రజలను ఆకర్షించిన వాడవు. కనుక ఓ రామా, రేపు పుష్యమీ నక్షత్రంలో నిన్ను యువరాజు చేయుటకు నిర్ణయించాము. నీవు రాజు కాబోచున్నావు. నీవు రాజుగా పదవి అందిన తరువాత ఇంతకంటే వినయంగా ఉండవలను. శ్రీరాముడు తండ్రి చెప్పిన మాటలను వినయంగా వినెను. రాముని పట్టాభిషేక వార్త విని ప్రజలు, మిత్రులు చాలా ఆనందించిరి. శ్రీరాముడు తండ్రికి నమస్కరించి తన భవనమునకు వెళ్ళెను. రామునకు క్షేమము కలిగించమని ప్రజలు దేవతా ప్రార్థనలు చేసిరి. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.